హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో గుమగుమలాడే మిట్టల చేపల పులుసు చేస్తున్నాను. తింటే ఆహా ఏమి రుచి అని అనాల్సిందే, అంత బాగుంటుంది. వేడి వేడి అన్నంలో అలా చేపల పులుసు వేసుకుంటూ తింటూ ఉంటే ఉందండి, ఆహా అద్భుతం, మహా అద్భుతం, అంత బాగుంది. మరి ఈ చేపల పులుసును చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, చేపలు నీచు వాసన రాకుండా ఉండాలి అంటే నేను చెప్పిన పద్ధతిలో ఒకసారి క్లీన్ చేసి చూడండి, అస్సలు నీచు వాసన రాదు. ముందుగా చేపలను ఒక బౌల్లో వేసుకొని వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఈ పులుసు. ఎక్కడ వీడియోని స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. ఈ చిన్న చేపలు తింటే ఒంటికి చాలా మంచిది, ఆరోగ్యం కూడా. 2-3 సార్లు నీళ్ళతో బాగా కడిగిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసి బాగా వాష్ చేసుకోవాలి. ఇలా ఈ మూడింటిని వేసి నీళ్ళతో వాష్ చేయటం వలన అస్సలు నీచు వాసన రాదంటే రాదండి. కావాలంటే ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇలా శుభ్రం చేసుకున్న వాటిని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం చింతపండును తీసుకొని నానబెట్టుకోవాలి. చేపల పులుసు అంటే చింతపండు, చేపలు, ఉప్పు, కారం, పసుపు అంతే కదా అనుకుంటున్నారా? కానీ ఈ చేపల పులుసు మసాలాతో నేను చేసిన పద్ధతిలో చేయండి, చాలా బాగుంటుంది. సింపుల్గా మసాలాను ప్రిపేర్ చేద్దామా? ఒక మిక్సీ జార్లో ఉల్లి, అల్లం, మసాలా పువ్వు, ఏలకులు, వెల్లుల్లితో పాటు స్పెషల్గా మనం నానబెట్టుకున్న చింతపండును వేసి మిక్సీ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు చేపల పులుసును చాలా సింపుల్గా చేస్తాను, చూసేయండి. స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మసాలా పేస్ట్ని వేసి తగినంత ఉప్పు, తగినంత పసుపు, తగినంత కారం వేసి బాగా కలపాలి. ఇలా వేగిన దానిలో నీళ్లు వేసి బాగా కలిపి మూత పెట్టి మరిగించుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియోస్ని చూసి లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇలా మరిగిన తర్వాత ఇందులో కొత్తిమీరను వేసి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత నీచు వాసన రాకుండా చేపలను బాగా కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని ఈ మరుగుతున్న పులుసులో వేసి గరిటను పెట్టకుండా గిరగిర తిప్పాలి, నేను చూపిస్తున్న విధంగా. అంతేనండి. ఇప్పుడు ఇందులో ఉప్పు కారాన్ని సరిచూసుకొని మూత పెట్టి మరిగిన తర్వాత వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఉంటుందండి, ఆహా ఏమి రుచి అని మీరు అనాల్సిందే, అంత బాగుంటుంది. ఫ్రెండ్స్, చూసారు కదా మిట్టల చేపల పులుసు ఎలా ఉందండి? బాగుందా? నచ్చిందా? ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్టుతో మరొక మంచి వీడియో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.